Welcome to Politikos Media. National super cross ఛాంపియన్షిప్కు విశాఖ వేదిక అయింది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా విశాఖలోని వన్ టౌన్ మున్సిపల్ స్టేడియంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకు అనేక దేశంలోనే అత్యధిక ప్రతిభ కలిగిన మోటార్ స్పోర్ట్స్ క్రీడాకారులంతా కూడా ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. ఈ పోటీలకు సంబంధించిన మరిన్ని విషయాలు నిర్వాహకులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఈ ప్రోగ్రాం ఎప్పుడు నిర్వహించబడుతుంది, అలాగే ఎవరెవరు వస్తున్నారు?
ఇది సాటర్డే ఈవినింగ్ అండి, 5 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది నైట్ ఉంటుంది అంతాను. ఇది మేము కూడా చాలా ప్రెస్టేజ్ తీసుకున్నాం. ఇదంతాను తీసుకొని విశాఖపట్నంలోని నేను స్పోర్ట్స్ డైరెక్టర్ అయిన తర్వాత ఒక ఈవెంట్ చేయాలి, మంచి ఈవెంట్ చేయాలి. మా చైర్మన్ రవినాయుడు గారు కానీ, మా స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు కానీ, ఇక్కడ లోకల్ అయితే మా ప్రణవ్ గోపాల్, మిగతా పొలిటికల్ లీడర్స్, ఎమ్మెల్యేస్, ఎంపీస్ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తాను. తను ఒక మంచి ఈవెంట్ చేయాలి ఇది. ఎందుకంటే స్పోర్ట్స్కి మన గవర్నమెంట్ ఎంత ప్రాధాన్యత ఇస్తే మీ అందరికీ తెలిసిన విషయం అది. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మన డిప్యూటీ సీఎం గారు కానీ ఎంత చాలా స్పోర్ట్స్కి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగా నాకు స్పోర్ట్స్ డైరెక్టర్కి ఇచ్చిన తర్వాత ఒక మంచి ఈవెంట్ చేయాలి. నేషనల్ ఈవెంట్ అనేసరికి వేరే వేరే స్టేట్లకు వెళ్ళవలసి వస్తుందండి. నేషనల్ ఈవెంట్కి వెళ్తే ఎక్కడికి వెళ్తున్నాను? నేషనల్ ఈవెంట్కి వేరే స్టేట్ వెళ్తున్నాను, లేకపోతే తమిళనాడు వెళ్తున్నాను, కేరళ వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను చెప్తున్నారు. అలా కాదు, మనం ఎందుకు, why don't we conduct national events in Visakhapatnam అని ఒక దృఢ సంకల్పంతో దీని మీద చాలా అవగాహన చేశాను నేను. వాళ్ళు కూడా సూపర్ క్రాస్ వాళ్ళు లాస్ట్ టైం నాకు చేసేటప్పుడు ఇన్వైట్ చేస్తే వెళ్ళి 2 ఈవెంట్స్ని చూసడం జరిగింది. సో దీనికి విశాఖపట్నంలో ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పి ఈ గ్రౌండ్ చూస్ చేసుకున్నాం అండి. చూసుకుని దీని అన్ని ట్రాక్ ప్రిపరేషన్ అంతా జరిగింది. ఇంకా మిగతా ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయండి. 7th evening Saturday February 7th evening start అవుతుందండి మనంతా. అది అంతగా ఫ్రీ ఎంట్రీ పెట్టాము అంతాను. ఫ్రీ ఎంట్రీగా కొన్ని పాసులు చేసి అలా డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. అది ఇప్పటికే చాలా ఎక్కువ పాసులు కూడా చాలా అడుగుతున్నారు. పిల్లలంతా చాలా క్రేజీగా ఉన్నారు దీంట్లో కూడా అంతాను.
అంటే సూపర్ క్రాస్ అంటే సాధారణంగా చాలా కొత్త ఎక్స్పీరియన్స్ విశాఖ వాసులు కానివ్వండి, ఏపీగా ముఖ్యంగా. సో విశాఖలో తీసుకురావడం ఎలా అనిపిస్తుంది?
ఇలాంటి ఈవెంట్ విశాఖపట్నంలో జరగలేదు. ఇప్పుడు విశాఖపట్నం మన ఆంధ్రాలో జరగలేదు, ఆంధ్రప్రదేశ్కే ఫస్ట్ ఈవెంట్ ఇది. లాస్ట్ టైం నవంబర్ 30th 2025 చేయవలసిందండి. అంత ముందు కూడా ఒక డేట్ ఫిక్స్ చేస్తాం. డ్యూ టు సైక్లోన్ 2 సార్లు కూడా పోస్ట్ పోన్ జరిగింది అంతాను. ఈ పోస్ట్ పోన్ అవడం మళ్ళీ గ్రాండ్ ఫినాలే, అది ఎజ్జైనా మన మంచిగానే ఒక సినానం ప్రకారం అయితే ఈ జరగడం కూడా ఒక మంచిదైంది. ఇది గ్రాండ్ ఫినాలే జరుగుతుందండి ఇప్పుడు. ఇది చాలా బాగా జరుగుతుంది ఈవెంట్. ఇది ఫస్ట్ టైం కాబట్టి అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. మీ అందరూ కూడా రండి వచ్చి. నేను రిక్వెస్ట్ చేసేది ఒకటి, మన పబ్లిక్ అంతా ఏంటంటే please use public transport and support the police అండి.
ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దు. అలాగే మిగతా అందరికీ కొంచెం అందరికీ సపోర్ట్ చేస్తూ మా నిర్వాహకులకు కానీ పోలీస్ వారికి కానీ అందరికీ సపోర్ట్ చేసి విశాఖపట్నాన్ని ప్రైడ్గా చేసి ఉంచాలి అని చెప్పి నా మనవండి అందరూ.
సార్, మొత్తం ఎంతమంది ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు? ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా వస్తుంది?
ఇది 130 bike riders all over India వస్తున్నారండి. ఇంక్లూడింగ్ 2 కంట్రీస్ కన్ఫర్మ్ అయింది మనకి. ఇంకా వేరే కంట్రీస్ కూడా ఇప్పుడు కన్ఫర్మ్ అవ్వాలి, ఇంకాను వాళ్ళు కూడా వస్తున్నారండి అంతా.
సార్, ఓన్లీ ఈ ఛాంపియన్షిప్ అంటే కేవలం రేసు పోటీలే కాకుండా ఇంకా వేరే కార్యక్రమాలు కూడా ఏమైనా ఉన్నాయి?
దీంతోపాటు రేస్ జరుగుతుంది, చాలా స్టంట్లు జరుగుతాయి, రేస్ జరుగుతుంది, ఫైర్ షో జరుగుతుంది, లేజర్ షో జరుగుతుంది. ఇంకా పారాగ్లైడ్ కూడా మాకు పర్మిషన్ తీసుకొచ్చాము ఐఎన్ఎస్ డేగా వాళ్ళ దగ్గర నుంచి. ఆ పారాగ్లైడ్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా కాంటాక్ట్ అవ్వట్లేదు, మేము చేసినా కూడా అతను కాంటాక్ట్ అవ్వట్లేదు. అది కూడా going to be by evening కల్లా కన్ఫర్మ్ అవ్వచ్చండి. అది కూడా కన్ఫర్మ్ అయితే ఆ పారాగ్లైడ్ కూడా ఉంటుంది మనకి అంతా.
అంటే 2 డేస్ కూడా అందరికీ ఎలా సార్?
ఇది 2 డేస్ అని కాదండి, ఫైనల్ ఒకరోజు సాటర్డే, ముందుగా ప్రీ ఫైనల్ ఉంటుంది. ఆ మామూలు మన ట్రైల్ ఎవరైనా రావచ్చు అందరికి అంతా.
సో విశాఖ వాసులు అలాగే ఎవరైతే ముఖ్యంగా బైక్ లవర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక చక్కని అవకాశం. ఎందుకంటే నేషనల్ స్థాయిలో జరిగే ఈ పోటీలను తిలకించేందుకు విశాఖ వేదిక అయింది. సో ఈ విశాఖలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఈ నెల 7వ తేదీన జరగనున్న ఈ సూపర్ క్రాస్ పోటీలు ఇప్పటికే గ్రౌండ్ అంతా కూడా సిద్ధమైంది. క్రీడాకారులు కూడా వివిధ రాష్ట్రాల నుంచి కాకుండా విదేశాల నుంచి కూడా ఈ పోటీల్లో పాల్గొనేందుకు వస్తున్నట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.